రూతు అంటుంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నీవున్న చోటే నేనుంటా, నువ్వెక్కడుంటా అక్కడుంటా. ఏమంటుంది మరి ఓర్పుగా సహనముగా అత్తతో కూడా హత్తుకొని నడుస్తున్నట్టుగా చూస్తున్నాం. ఆమె వెళ్ళిపోయింది, ఆమె దేశానికి వెళ్ళిపోయింది. కానీ అత్తను ఓర్చుకొని సహించేవారు ఎవరైనా ఉంటారా? ఇక్కడ చూస్తే అందుకే ఆమె చాలా చక్కగా దీవించబడ్డట్టుగా చూస్తున్నాం. రూతు యొక్క జీవితంలో మరి దేవుని యొక్క రెక్కల కిందకు వచ్చింది. బోయాజును వివాహం ఆడినట్లుగా చూస్తున్నాం. పరిగె ఏరుకుంది, చివర్లు ఎక్కడో మిగిలిపోతే పరిగేరుకుంది. చే ఈమెతో ఉండి ఈ పరిగేరుకోవటం ఏంటి, చక్కగా నా దేశానికి వెళ్తే నా తల్లి, నా తండ్రి, నా ఇంటి వారు, నా అన్నదమ్ములు మళ్ళా పెళ్లి చేస్తారు, మళ్ళా కుటుంబాన్ని గడుపుకుంటా హాయిగా జీవిస్తా. ఈమెతో ఏంటిది, కాని దేశం ఏంటిది, ఈ ప్రాంతానికి నేను రావటం ఏంటిది, ఇక్కడ ఉండటం ఏంటిది, మరి ఇలా అనుకుని ఉండేది ఉంటే ఈమె కూడా వెళ్ళిపోయేది ఆమెను విడిచిపెట్టి. కానీ రూతు నేర్చుకుంది ఈమె ద్వారా భక్తిని, విశ్వాసాన్ని. ఇప్పుడు దేవుణ్ణి అంటుంది కదా, నీ దేవుడే అంటే నువ్వు ఏ దేవుని కలిగి ఉన్నావో ఆ దేవుడు నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నీవున్న చోటే నేనుంటా. నిన్ను నన్ను ఏదైనా ఒకవేళ ప్రత్యేకపరిస్తే మరణం ప్రత్యేకించదు, కానీ నిన్నెన్నడూ కూడా విడవను, నేనంత మాత్రం విడవను. హత్తుకుందంట, ఆ ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. ఏమతో ఎలా, ఏమతో ఏంట్రా బాబు ఉండేది అని. కానీ రూతు తన జీవితంలో అత్తను హత్తుకుంది గనక దేవుని హత్తుకుంది, అత్తను కూడా హత్తుకుంది. ఏమని ప్రేమించింది? దేవుని ప్రేమించింది, దేవుని ప్రేమించింది. ఈమె యొక్క భక్తి విశ్వాసాన్ని చూసి దేవుని గురించిన విషయాలు తెలుసుకుని దేవుని రెక్కల కిందకి సురక్షితంగా ఉండడానికి వచ్చింది. అందుకే ఆమె జీవితం బాగుపడ్డది. మరలా వివాహమైంది. బోయాజని ధనవంతుడు ఆమెను చేసుకున్నట్లుగా, ఆ పొలానికి అధిపతి అయిపోయినట్టుగా, ఆ వంశం ఆశీర్వదించబడినట్టుగా, ఆ వంశావళిలో ప్రభువైన క్రీస్తు వచ్చినట్లుగా చూస్తున్నాం. అంటే ఈమెతో ఉండి, ఒక అత్తతో ఉండి సహించింది కనుక ఆ సహనానికి ఎంతో ఆశీర్వాదం చూడగలిగింది. మరి నీ జీవితంలో అటువంటి సహనం ఉందా? మరి దేవుని యొక్క వాక్యంలో గనక గమనించినట్లయితే, బైబిల్లో చూస్తే తీతు గ్రంథం, మరి తీతు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చూస్తే, ఏలయనగా వృద్ధులు మితానుభవం గలవారును, మాన్యులను, స్వస్థ బుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనమునందు లోపము లేని వారై ఆరోగ్యము గలవారై ఉండవలెను. వృద్ధులు ఎలాగుండాలంటే మితానుభవము గలవారంట, మాన్యులంట, స్వస్థ బుద్ధి గలవారును, విశ్వాస సహనం ప్రేమ సహనమునందు లోపము లేని వారిగా ఉండాల. అంటే నీ సహనం ఎలాగుండాలంటే లోపము లేనిదిగా, ఆరోగ్యకరంగా ఉండాల, అనారోగ్యకరంగా కాదు. అంటే సహించు వ్యక్తులుగా ఉండాల. చిన్నదంటే చూడండి సహిస్తారా? చిన్నది కుటుంబంలో భర్త అంటే, భార్య అంటే, పిల్లలు పిల్లల్ని తల్లిదండ్రులు అంటే సహించక కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు, కొంతమంది ఇంట్లోంచి వెళ్ళిపోతారు, కొంతమంది అలుగుతారు, కొంతమంది అయితే మరి మాట్లాడుకుంటూ ఉంటారు.
మరి వారి జీవితంలో సహనము లేనటువంటి జీవితం, అటువంటి జీవితం అంటే రిపెంట్ అవ్వాలా, పశ్చాత్తాపడాలా. చిన్నదానికి కొద్ది దానికి ఊరికూరికే సహనము లేకుండా ప్రవర్తిస్తారు. వారి మాట, వారి విధానం, వారి ప్రవర్తన చూసినప్పుడు కొంచెం కూడా సహనం లేదేంటి మనమంటాం. సహించువారు ధన్యులంట. మరి ఈ లైవ్ చూస్తున్నా మీ చేతిలో ఏ విషయాన్ని బట్టి సహనాన్ని కోల్పోతున్నావు? దేన్ని బట్టి నీ జీవితంలో సహనాన్ని కోల్పోతున్నావు? ప్రభు నీ హృదయములో మనసులో నెమ్మదిచ్చునుగాక, సహనమిచ్చునుగాక. ఈ వాగ్దానం నెరవేరుతుంది. నీ ప్రేయర్కి ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు. సహనముతో కనిపెట్టుకొంటిని యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. నీకు ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు. దేవునికి వాక్యములు కనుక చూస్తే ఒక వ్యక్తి బెతస్తా అనే కోనేటి దగ్గర మరి ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడి ఉన్నాడంట. ఐదో అధ్యాయం చూస్తే మనకు కనబడుతుంది యోహాను సువార్తలో. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, అలాగా ముప్పై ఎనిమిది సంవత్సరాలంట పడి ఉన్నాడంట. అక్కడ పడి ఉన్నాడు. బెతస్తా అనే కోనేటి ఉంది, అందరు వెళ్తున్నారు, బాగవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. వాడు అక్కడే ఉన్నాడంట. ఎంతమంది ఎన్ని రకాలుగా అని ఉండొచ్చు. ఈ దేవుని కలిగి ఉన్నావు, ఈ దేవుని నమ్ముకుంటున్నావు, ఏది దేవునికి ఏమైనా కనబడ్డా, ఏమైనా కల వచ్చిందా, ఏమైనా దర్శనం వచ్చిందా, లేదా నీ ముందు వచ్చిందా, నీకేమైనా కనబడ్డా? మరి ఎందుకు ఇక్కడ ఉన్నావు, దేనికున్నావు, నమ్ముకున్నావు? ఒక సంవత్సరం అంటే మానకపోవచ్చేమో, రెండు సంవత్సరాలు అనకపోవచ్చేమో, కానీ ప్రతిసారి పరలోకానికి ఒక దూత దిగి వస్తుంది. అక్కడికి దూత వచ్చి నీళ్లను కదపగా ఆ నీళ్లు స్వస్థతా శక్తిగా మారుతున్నాయి. అందులో ఎవడైనా కానీ ఎట్టి వ్యాధి గలవాడైనా, గుడ్డివాడు కావచ్చు, కుంటివాడు, మూగవాడు, చెవిటివారు, అంగవైకల్యం కలవాడు, ఎటువంటి వ్యాధి గలవాడైనా ముట్టుకుంటే ఆ నీళ్లను తాకిన వెంటనే, అంటే దూత వచ్చి ఆ నీళ్లను కదిలించినప్పుడు ఆ నీళ్లు కదిలించబడుతున్నాయి, స్వస్థతా శక్తిగా మారిపోతున్నాయి. వెంటనే ఏ వ్యక్తి అయినా మొట్టమొదటిగా నీళ్లను తాకితే ఆ వ్యక్తి బాగవుతున్నాడు. అలాగ ఒకరొకరు ఒకరొకరు బాగై వెళుతున్నాడు. కానీ ఆ వ్యక్తి అలాగే అంట థర్టీ ఎయిట్ ఇయర్స్ అంటే మాటలు కాదండి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు అలాగే పడి ఉన్నాడంట. మరి ఆ నీళ్లను తాకిన దూత మరి ఇక్కడ తాకొచ్చు కదా, ఎదురుగా ఉన్న వ్యక్తిని తాకలే. దేవునికి వాక్యం అంట, నీళ్ళనే తాకుతుంది ఆ దూత. అవును ప్రియులరా, మరి ఆ నీళ్ళను తాకుతుంది, వెళ్ళిపోతుంది. మరి ఇంట్లో ఎంత అవమానం ఉండొచ్చు, ఇతనికి ఎంత వేదన ఉండొచ్చు, ఎంత బాధ ఉండొచ్చు. అప్పటికి ఎన్ని సంవత్సరాలు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు రోగిగా ఉంటే, ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడ పడి ఉంటే అతని వయసు ఎంత, అతని జీవితం ఎంత, ఈ విధంగా చూసుకుంటే అనేక సంవత్సరాలంట బాధతో బాధపడుతున్నాడు. కానీ విడిచిపెడతలేడు, సహనాన్ని కోల్పోట్లేడు, సహనముతో కనిపెట్టుకుంటున్నాడు, సహనాన్ని కోల్పోలే.
ఆ స్వస్థత చూచేదాకా పట్టు విడువలే. అప్పుడప్పుడు పట్టు విడవద్దు. అది ఐదా, రెండా, మూడా, నీ భర్త కొరకు ప్రార్థిస్తున్నావా, మార్పు కొరకు ప్రార్థిస్తున్నావా, నీ ఇంటి వారి రక్షణ కొరక, లేదా నీ పిల్లల కొరక, లేదా ఒక వాగ్దానం నెరవేర్పు కొరక, లేకపోతే నీ అప్పు తీర్చబట్ట కొరక, ఉద్యోగం కొరక, అది ఏదైనా కానీ ఒక స్వస్థత కొరకు ఈ వ్యక్తి అంత పట్టుదల కలిగి ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి చూస్తున్నాడంట, విడుస్తలేడంట. ఎట్లాకైనా ఈ దేవుని నుంచే, అంటే ఈ దూత నీళ్లను తాకినప్పుడు నేను వెళ్ళాలా బాగావాలా, బాగుపడతలే కానీ విడిచిపెట్టలేడు తన సహ తన సహనాన్ని. What wonderful, అంటే ఎంత సహనాన్ని కలిగి ఉన్నాడో మీరు అర్థం చేసుకో. What a patiency, ఎంత సహనమో మీరు అర్థం చేసుకోవాలా. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇంత ఆ దూత తాకిందో ఈ వ్యక్తిని తాకొచ్చు కదా, తాకలేదంట, ముట్టలేదంట. మరి అప్పుడు మరి అక్కడికి ప్రభువే వస్తున్నాడు, యేసే అక్కడికి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఎంతకాలం వాడు ఎప్పటి నుంచో ఉన్నాడంట. మరి పడి ఉన్నవని చూసి లేచి నీ పరిగెత్తుకొని స్వస్థపడగోరుచున్నావా, లేచి నీ పరిపెత్తుకొని నడవమనగానే వాడు వెంటనే లేచాడంట. బాగుపడిపోయినట్టుగా పరిపెత్తుకొని వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. ఆ తదుపరి మరలా కనబడంటాడు, ఇంకా కీడు కలగకుండా నువ్వు పాపము చేయకము. అప్పుడు అంటున్నాడు, వానితో అంటున్నాడు, అయ్యా ఈ కీడు ఎందుకు వచ్చింది తెలుసా, ఈ సమస్య ఎందుకు వచ్చింది తెలుసా, ఇన్ని దినాలు ఎందుకు ఈ సమస్య అట్లా వెంటాడింది తెలుసా, పాపమే. అవును, ఇంకా నీ కీడు కలగకుండా ఉండడానికి మరలా పాపము చేయకము. అప్పుడు ఇప్పుడు కొన్నిసార్లు మనకు అర్థం కాదు, ప్రార్థన చేస్తూ ఉంటాం, కొన్ని సమస్యలు తీరవు, కొన్ని కష్టాలు పోవు, కొన్ని కొన్ని మరి సమస్యలు తీరవు, కొన్ని కొన్ని వ్యాధులు పోవు. పిల్లలు ఇక్కడిక్కడ పాపానికి ఆ శిక్ష పూర్తయ్యేదాకా అక్కడ దూతొచ్చి నీళ్ళని తాకుతుంది కానీ ఈ వ్యక్తిని తాకలేదు. తాకగలడు? తాకగలడు దేవుడు, ముట్టగలడు. ఆ నీళ్లను తాకిన దేవుడు ఈ వ్యక్తిని తాకలేడా? వ్యక్తిని ముట్టగలడు. అక్కడే దగ్గరే కదా, నీళ్ళ దగ్గరే కొంచెం దగ్గర లేగలేకపోతున్నాడు కదా, తాకొచ్చు, కానీ తాకట్లేడు. అతని యొక్క పాపానికి ఆ శిక్ష పూర్తి అయిపోయేదాకా అలాగే అక్కడే పడి ఉన్నాడు. ఒక దినాన ఆ సహనాన్ని చూశాడు. అదైపోయిన తర్వాత ప్రభు వస్తున్నాడు, లేచి నడవని చెప్పగానే వెంటనే వాడు బాగైపోయిండంట. దేవుని యొక్క వాక్యం అంటుంది, బైబిల్లో కనుక చూస్తే మరి యేసే అంటున్నాడు, ఇంకనూ ఇక్కడ చాలా క్లియర్గా అంటున్నాడు, ఎవరి దగ్గర అనలే, రక్తస్రావ స్త్రీ దగ్గర అనలే, గుడ్డివాడి దగ్గర అనలే, మగవాడి దగ్గర అనలే, చెవిటివాడి దగ్గర అనలే, రక్తస్రావ స్త్రీ దగ్గర అనలే, చాలా మందిని స్వస్థపరిచాడు, ఎవరిని ఏమనలే, పక్షవాయు గలవారు ఇంకా అనేకులు వచ్చారు, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. కానీ వాళ్ళ పాపాల గురించి ఏం మాట్లాడలే. కానీ ఈ వ్యక్తితో అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా, ఈ థర్టీ ఎయిట్ ఇయర్స్ బాధపడిన ఈ వ్యక్తితో మరలా నీకు కీడు కలగకుండానట్టు పాపం వచ్చేయకము. అంటే కీడు దేనికి వచ్చింది, ఆ సమస్య దేనికి వచ్చిందంటే అతను చేసిన పాపం వల్ల ఈ కీడు వచ్చిందంట. మరలా అలా చేయకు, లేచి పరిపెత్తుకొని వెళ్ళు.
ఎంత అద్భుతమైన కార్యం అండి. కానీ ఆ వ్యక్తి మాత్రం తన సహనాన్ని ఎంత మాత్రం కూడా కోల్పోలే. బాగయి సాక్షాత్తు ఆ యేసు ప్రభువే అక్కడికి వచ్చినట్లుగా చూస్తాం. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో సహనంతో కనిపెట్టుకుంటే నీ వద్దకే వస్తాడు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళటం కాదు, ఆ ప్రభు దగ్గరికి ఇతను వెళ్ళలేదు. మరి ఇతన్ని మోసుకొని అక్కడికి వెళ్ళలే. చాలామంది పక్షవాయు గల వారిని మోసుకొని వెళ్ళారు. అప్పటికి ప్రభు సంచరిస్తున్నాడు, అక్కడ ప్రభు సంచరిస్తున్నాడు. ఎవరు అతన్ని మోసుకొని వెళ్ళలే, ప్రభువే తానే ఎక్కడికి వస్తున్నాడు. ఎంత అద్భుతం! నీ సహనం దేవుడు చూస్తున్నాడు, నీ వద్దకు వస్తాడు, నిన్ను దర్శిస్తాడు, నీ పరిస్థితుల్లోంచి నిన్ను పైకి తీసుకొస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు. పేదరికమా, అట్టడుగుపోయావా, లెగలేకపోతున్నావా, నీ పరిస్థితుల్లోంచి బయటికి రాలేకపోతున్నావా, ఆ కష్టం నిన్ను విడుస్తలేదా, నువ్వు ఇక నీ సమస్య తట్టుకోలేకుండా అంటే సహించలేకుండంతగా ఉంటుందా, వాటన్నిటినీ యేసునామములో దూరము చేసి నీకు నెమ్మదిని సమాధానము కలుగచేయునుగాక. బైబిల్లో చూద్దామండి, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చూస్తున్నాం. నీ క్రియలు, నీ కష్టం, నీ సహనం నేనెరుగుదును. అవును, దేవునికి నీ క్రియలను, నీ కష్టాన్ని, నీ సహనాన్ని కూడా నేను ఎరుగుదును. నువ్వు సహిస్తున్నావు, ఆ సహనం నాకు తెలుసు. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకేతం అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించవని అబద్ధికులను కనిపెట్టుకుంటున్నావు. ఇక్కడ అంటున్నాడు, నీ సహనమును నేనెరుగుదును. నువ్వు సహనము కలిగిన నా నామము నిమిత్తం భారము భరించి అలయలేదని కూడా ఎరుగుదును. ఒకవేళ ఈ నామాన్ని కలిగి అనేక సమస్యను భరిస్తూ ముందుకెళ్తున్నావా అలసిపోకుండా? దేవుడు అంటాడు ఇక్కడ, నువ్వు సహనము కలిగి నా నామము నిమిత్తం, క్రీస్తు నిమిత్తం ఒకవేళ నిందించబడుతున్నావా, దేవుని కలిగినావు, ఏం కలిగింది నీకు? ఏమొచ్చింది? ఏం జరిగింది? మందిరానికి వెళ్తున్నావు, ఏమొచ్చింది? ఏం జరిగింది? ఇంకా జవాబు లేదే, అందరూ బాగున్నారు, నీకంటే వేరే వాళ్ళు చాలా బాగున్నారు కదా, వారు బాగున్నారు కదా. ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. నువ్వు సహనము కలిగి నా నామము నిమిత్తం భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. అలసిపోలేదంట. ఇక్కడ చూస్తే అవునవును, పరిస్థితులు అప్పుడప్పుడు మనం అలసిపోయేలాగా చేస్తాయి. భరించలేక అలసిపోతూ ఉంటారు. అలసిపోయి వారి జీవితంలో వారి విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటారు, పోగొట్టుకుంటూ ఉంటారు, ప్రార్థనా జీవితాన్ని వదిలివేసుకుంటూ ఉంటారు. ఈ లైవ్ ద్వారా మీ జీవితాన్ని ప్రభు దర్శించునుగాక. ఇక్కడ ఇదే అధ్యాయంలో పంతొమ్మిది వచనాన్ని చదువుతున్నాండి. దేవునికి వాక్యంలో కనుక చూస్తే ఇది ప్రకటన గ్రంథం. నీ క్రియలు, నీ ప్రేమ, నీ విశ్వాసం, నీ పరిచర్య, నీ సహనం నేనెరుగుదును.
మరలా అంటున్నాడు ప్రభు, నీ సహనం నేనెరుగుదును, నీ మొదటి క్రియల కన్నా నీ కడుపటి క్రియలు మరలా ఎక్కువైనాయి అని ఎరుగుదును. నువ్వు సహనంతో ఇంకా ప్రార్థిస్తున్నావా? Thank God. ప్రభు అంటున్నాడు, నీ సహనం నేను ఎరుగుదును. అలాగే ఉపవాసం ఉంటున్నావా? దేవునికి ఇస్తున్నావా? అలసిపోలేదా? ఆ నామాన్ని భరిస్తున్నావా? అనేక నిందల గుండా వెళ్తున్నావా? శ్రమ గుండా వెళ్తున్నావా? ఇక్కడ నీ క్రియ, నీ ప్రేమ, నీ విశ్వాసం, నీ పరిచర్య, నీ సహనం, వీటన్నిటి కూడా ఎరుగుతున్నాను నేను. అందులో ఏ ఒక్కదాన్ని విడిచిపెట్టలేదు. నీ మొదటి క్రియల కన్నా నీ కడుపటి క్రియలు మరి ఎక్కువైన ఎరుగుదును. అంటే ముందున్న విశ్వాసం కంటే, ముందున్న ప్రేమ కంటే, ముందున్న క్రియ కంటే, ముందున్న పరిచర్య కంటే, ముందున్న దానికంటే కడపటిగా అంటే నీ నీ ఇంకా ఆ ముందున్న దానికంటే నీ క్రియలు మరి ఎక్కువైనవని నేను ఎరుగుదును. అంటే ఇంకా మోర్గా నువ్వు ప్రేమిస్తున్నావంట. ఓ what beautiful. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఇంతగా సహిస్తున్న నీ జీవితంలో నా సహనం ఎవరు చూస్తలేరు అనుకుంటున్నావా? దేవుడు చూస్తున్నాడు. దానికి తగిన ప్రతిఫలాన్ని, ఉత్తరాన్ని దేవుడికి బలమైన కార్యం చేస్తాడు. మంచి మగబిడ్డనిచ్చునుగాక. ఒకవేళ మిస్క్యారీ అయిపోయిందా? Don't worry about that. మరలా తిరిగి ఇస్తాడు. ఉద్యోగాన్ని కోల్పోయావా? మరలా మంచిదాన్ని ఇస్తాడు దేవుడు. ఇల్లే కోల్పోయావా? మంచి ఇల్లు ఇచ్చునుగాక. అంతకంటే ముఖ్యంగా ఈ రాకడ సమయంలో దేవుడు వచ్చే ఈ సమయంలో నువ్వు దేవుని కొరకు ప్రిపేర్ అవ్వాలా, పశ్చాత్తాపడాలా, హృదయాన్ని మార్చుకోవాలా, నీ హృదయములో దేవుని స్వీకరించాలా, ప్రభుకు దగ్గర అవ్వాలా. ఇంకా నీవు నీ కుటుంబం దేవునికై ఆయత్తపరచబడాలా. చాలామంది సోమరిగా ఉంటున్నారు, మత్తుగా ఉంటున్నారు. ఇంకా వాళ్ళు ఒకలాంటి చురుకుతనము రావటం లేదు, విశ్వాసం కలగట్లేదు, మందిరంలోకి వెళ్ళడానికి ఇష్టపడతలేరు, వాక్యాన్ని వింటలేరు, దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టపడతలేరు. మరి అటువంటి జీవితం ఒకవేళ ఉంటే దాన్ని తీసివేసుకోవడానికి ప్రయత్నం చేయాలా? మరి దేవుని యొక్క వాక్యంలో మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండో వచనాన్ని చూస్తే, రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియను. అవును, త్వరగా రాబోతున్నాడు. లోకులు నెమ్మదిగా ఉంది, భయం ఏమీ లేదని చెప్పుకొనిచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లుగా వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును గనక వారెంత మాత్రము తప్పించుకొనలేరు. సహోదరులారా, ఆ దినం దొంగవలే మీ మీదికి వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కారు. మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులై ఉన్నారు, పగటి కుమారులై ఉన్నారు. మనం రాత్రి వారం కాము, చీకటి వారం కాము. అవును, ప్రభు ఎలాగంటే లోకులు ఎలాగనుకుంటున్నట్టే నెమ్మదిగా ఉంది, అంతా బాగుంది, అంతా సైలెంట్గా ఉంది, భయమేమి లేదని చెప్పుకొనిచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లుగా వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును, వారెంత మాత్రం తప్పించుకొనలేరు. That meaning ఏంటంటే ప్రభు యొక్క రాక సమీపముగా ఉంది. కాబట్టి మేలుకో.
రిపెండ్, పశ్చాత్తాపడు. కొస్తా వస్తా చెల్లెకి మరి వాళ్ళ తల్లిగారు అన్నారు, బ్రదర్ అమ్మ ఆ తల్లి చెప్పింది, అయ్యా నా కుమార్తె బాగలేదు, కడుపులో గడ్డలు ఉన్నాయి, మరి కుటుంబంలో ఎప్పుడు సమస్యలే, బాధలున్నాయి, కష్టాలున్నాయి, ఒకసారి నా కుమార్తెకు ప్రార్థన చేయి, దయచేసి ఈ నెంబర్ ఇదిగో అంటే, అమ్మ ఉందమ్మా నేను ప్రార్థన చేస్తానా. మరి ప్రార్థన చే అంటే ఫోన్ చేసి ప్రార్థన చేసా. ఒక మాట అన్న, అమ్మ ఎట్లా ఉన్నావు నాన్న, ఎలాగుంది నీ పరిస్థితి, ఎలాగుంది మరి నీ నీ బ్రతుకు ఎలాగుంది, నీ జీవితం ఎలాగుంది, కొన్ని కొన్ని పరిస్థితులు ఇలాగున్నాయమ్మా, ఇప్పుడు రాకడా దేవుని రాకడా సమీపంగా ఉంది, నీ పరిస్థితులు మార్చుకొని మంచిగా ఉండాలమ్మని కొన్ని మంచి విషయాలు చెప్పా. పశ్చాత్తాపడాలా, ఇంకా మార్చుకో, నువ్వు ఇట్లా ఉంటే ఇట్లా మంచిది, దేవుని రాక దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా ఏమైతే వదిలిపెట్టాలో వదిలిపెట్టు, ఇలాగుంటే ఇలా ఉంటుంది, ఇలాగుంటే ఇలాగ అవుతుందని మంచి విషయాలు చెప్పా. ఆమె తిరిగి తన తల్లికి ఫోన్ చేసి, నువ్వేం చెప్పావా బ్రదర్కి, నా గురించి ఏమైనా చెప్పావా, ఆ బ్రదర్ ఇట్లా మాట్లాడుతున్నా అంటుంది. నేనేం మాట్లాడలే మా, పశ్చాత్తాపడాలంటే ఆమె వేరేగా తల్లి ఏమని చెప్పింది ఏమనుకోండి, తల్లి ప్రార్థన చేయమన్నది అంతే, ఇంకేమి చెప్పలేమా, అదొక్క మాటే అంది. నేను దేవుని ఆత్మ ద్వారా ఆమె పరిస్థితిలోంచి మాట్లాడుతున్నా. ఇలా చేసుకుంటే మంచిది, చివరి దినాలు మనం పశ్చాత్తాపడాలా, మారాలా, ఇక దేవునికి సమీపం కావాలా, దేవుడు త్వరగా రాబోతున్నాడు, నీ జీవితాన్ని మార్చుకో తల్లి, నీ పిల్లల బతికేంటి, నీ జీవితం ఏంటి, భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, మరి వేరే వారితో ఏమైనా ఎటువంటి మరి అటువంటి సంబంధాలు లేకుండా మంచి జీవితాన్ని ఉండాలంటే అంత ఈజీ కాదు. మనం దేవుళ్ళు మంచిగా ఉన్నప్పుడే పరిశుద్ధంగా జీవించగలమని కొన్ని విషయాలు దేవుని నుంచి చెప్తున్నా, దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి చెప్పా. అమ్మంటుంది వెంటనే తల్లికి ఫోన్ చేసి, నువ్వేమన్నా అలా చెప్పావా? నాకేం చెప్పలేదు, తల్లి ఏం చెప్పలేదు, నేను దేవుని వాక్యంలో ఉన్న మంచి విషయాలు బోధించడం ప్రారంభించాను. అప్పుడప్పుడు మిస్గైడ్ అవుతా ఉంటారు, అర్థం చేసుకోలేరు. అలాగా అనేకులు ఉంటున్నారు పిల్లరా ఈ చివరి దినాల్లో. అవును, నీవెలాగుంటున్నావు, నీ జీవితం ఎలాగుంటుంది, ఒక్కసారి నీకు నీవే పరిశీలన, ఆత్మ పరిశీలన చేసుకోవాలని కోరుకుంటున్నా. మన జీవితాన్ని సరి చేసుకోవాలా. సహనాన్ని కోల్పోయిన వ్యక్తిగా ఉంటున్నావా? సహనము కలిగి ఆ ప్రభు కొరకు కనిపెట్టే వ్యక్తిగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచించడానికి ప్రయత్నించాలా. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు. ప్రేమ చూపుటకు సత్కార్యం చేయుటకు ఒకరినొకడు పురికొల్పవలనని లేపవలనని ఆలోచించుము. ఇక్కడ అంటాడు ఆ దినం అంటే, ఆ దినం అంటే ఏ దినం? దేవుని యొక్క రాక సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగ చేయొచ్చు, మరి ఎక్కువగా సహనంగా ఉండాలట, ప్రేమగా ఉండాలంట, భక్తిగా ఉండాలా, విశ్వాసాన్ని కోల్పోద్దు, మంచి క్రియలు కలిగి ఉండాలా. ఇదే పదో అధ్యాయం మరి ముప్పై ఏడు వచనాన్ని కనుక చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇక కాలము బహు కొంచెంగా ఉంది, వచ్చువాడు ఆలస్యము చేయక వచ్చును. మరి ఇక్కడ అంటారు కాలము సమీపంగా ఉందంట.
మరి కాలం బహు కొంచెంగా ఉంది. వచ్చు వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. ఆలస్యమని రెండు వేల సంవత్సరాలు అవుతుంది కదా దేవుని రాకడని, ఇంకా రాలే కదా. అది అలాగనే నోవహు కాలం లాగా జరిగిపోతుంది. సహనాన్ని కోల్పోయి మరి అందరూ లోకంలోకి మరి భక్తిని విడిచి మంచి మార్గాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఆ నోవాహు కాలములో ఒక ఎనమండుగురే అనగా నోవాహు, నోవాహుతో పాటు తన ఏడుగురిని దేవుడు రక్షించినట్టుగా చూస్తున్నాం. ఆ ఓడలోకి ప్రవేశించారు. మిగతా వారందరూ ఆ ఉగ్రతలో అంటే ఆ ఏదైతే మరి జల ప్రళయం ఉందో దాంట్లో అందరూ మునిగిపోయి చనిపోయినట్లుగా చూస్తున్నాం. ఒక్క కుటుంబమే ఎనిమిది మంది సేవ్ అయ్యారు, ఎనిమిది మంది రక్షించబడ్డారు. అలాగే నీ కుటుంబం రక్షించబడునుగాక, నీ ఇంటి వారు దీవించబడునుగాక, నీ ఇంటిలో సమాధానం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, నీ పరిస్థితులు యేసునామములో మార్చబడునుగాక. మరి ఇక కాలం బహు కొంచెంగా ఉంది, నువ్వు అనుకున్నట్టుగా లేదు. ఇంకొక పది సంవత్సరాలు, ఇంకొక ఐదు సంవత్సరాలు కాదు, ఇంకో రెండు సంవత్సరాలు కాదు, బహు కొంచెంగా ఉంది. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చుచున్నాడు. ప్రిపేర్గున్నావా? రిపెంట్ అయ్యావా? లైఫ్ సరెండర్ అంటే నీ జీవితాన్ని ఏసైకిచ్చావా? ఓకే, స్వస్థత కావాలా? స్వస్థపరుస్తాడు. నెమ్మది కావాలా? నెమ్మది ఇస్తాడు. ఆర్థిక పరిస్థితులు మారాలా? మారుస్తాడు ప్రభు. ఉద్యోగం ఇక్కడ సెటిల్మెంట్ అవ్వడానికి మన జీవితాన్ని చూసుకోదు. ఇవన్నీ కరెక్టే. ఇవన్నీ ఒక దినాన్న విడిచిపెడతావు. నీ బంగారం, నీ బిల్డింగ్, నీ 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 గోల్డ్, నీ సిల్వర్. అయితే ఒకటి మాత్రం విడిచిపెట్టవు, నీ క్రియ విడిచిపెట్టదు నిన్ను. ఆ క్రియలన్నీ నీతో వస్తాయి. నువ్వేం చేయగలవో అది చేయడానికి ప్రయత్నం చేయాలా. ప్రభు కొరకు ఏం చేస్తావు అదే నీ వెంట వస్తుంది. మిగతా బిల్డింగ్ రాదు, కార్ రాదు, డైమండ్ రాదు, సిల్వర్ రాదు, జాబ్ రాదు, బ్యాలెన్స్ రాదు, ఏది కూడా రాదు. స్టిల్ నీతో నీ రక్షణ, నువ్వు చేసిన క్రియలు వస్తాయి. కాబట్టి లాస్ట్ ఈ కొద్ది ఇంకా కాలం కొంచెంగా ఉంది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చుచును వచ్చును. ఈ టైంలోని సహనాన్ని కోల్పోతే ప్రార్థన చేస్తానా, ప్రార్థనకు జవాబు లేదు, నేను అడిగినా నాకు కాలే, నేను స్వస్థత కోరినా, ఈ అద్భుతం కోరినా, ఈ అద్భుతం కోరినా ఏ జరగలే, దేవుడు లేడేం లేదని దెయ్యం నిన్ను మోసపరచవచ్చు. మనుషులు నిన్ను మరి నిందించి అవమానపరిచి బాధించినప్పుడు నీ విశ్వాసాన్ని కోల్పోతుండవచ్చు. అలా కాకుండా మరొకసారి రీగా మళ్ళీ రిపెంట్ అయి పశ్చాత్తాపడి నీ జీవితాన్ని ప్రభుకిచ్చి ఫ్రెష్గా మరొకసారి నూతనంగా దేవుని ఆత్మను పొందుకొని మళ్ళా ఉత్సాహంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఏ విషయంలో కూడా, ఎక్కడ కూడా, ఏ పరిస్థితుల్లో కూడా, ఎటువంటి స్థలములో కూడా, ఎటువంటి రిలేషన్లో కూడా నువ్వు ఉంటున్న స్థలములో, నువ్వు ఉంటున్న జీవితంలో, నీకున్న పరిచర్యలో, నీ కుటుంబంలో, నీ ఇంటిలో, నీ ఉద్యోగంలో, నీకున్న స్థలములో, any any place, any any relation ఎక్కడైనా కానీ దాంట్లో సహనము కోల్పోకుండా నీవు ఉన్నట్లయితే గొప్ప కార్యం చేస్తాం. ఆ వ్యక్తి బెతస్తా దగ్గర చూసాం, షారా కోల్పోయింది, హగరుని మరితో అక్కడికి పంపించినట్టుగా చూస్తున్నాం. యోబు సహనాన్ని చూసాం. ఈ విధంగా బైబిల్ రూతుని చూసాం, నయోమి రూతుని చూసాం. ఓర్పా సహనం లేకుండా వెళ్ళిపోయినట్టుగా వాక్యములు రాయబడింది. సహించిన వారు ధన్యులు, వారు దీవించబడ్డారు, వారి స్థితిగతులు మారిపోయినాయి, ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు. దేవుడు వారి సహనాన్ని ఎరిగాడంట, చూచాడంట. అలాగే నీ సహనాన్ని చూస్తున్నాడు దేవుడు. మరి చూచేం చేస్తాడు? నీ జీవితంలో నీకు కావలసిన అద్భుతాన్ని జరిగిస్తాడు. ఇలా ఈ ద్వారా మీ జీవితంలో బలమైన కార్యం చేయనుగాక. నీ కొరకు ప్రార్థించబోతున్నా. దయచేసి కళ్ళు మూసుకుందామా? ప్రభుని అడుగుదామా? ప్రభా, నా జీవితంలో ఈ కార్యం చేయి నాయన, ఈ అద్భుతము ఆలస్యం అవుతుంది, అయినా విడిచిపెట్టా, అయినా పట్టుగా ఉంటా, విడిచిపెట్టా. థర్టీ ఎయిట్ ఇయర్స్ అలాగే ఉన్నాడు ఆయన, నేను కూడా అలాగే ఉంటా, అది జరిగేదాకా వదిలిపెట్టా, ప్రార్థిస్తూనే ఉంటా, విజ్ఞాపన చేస్తూనే ఉంటా, విశ్వాసంతో ఎదురు చూస్తా, సహనంతో కనిపెట్టుకుంటా. ప్రభా, సహనాన్ని కోల్పోద్దు నాయన అని గనక నువ్వు ప్రార్థించగలిగితే దేవుని నుంచి జవాబు రాందంటూ ఏది కూడా ఉండదు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇచ్చునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మీ నామములో బలమైన కార్యం చేయమని, మీ శాంతితో, సమాధానంతో, ఆరోగ్యముతో, సమృద్ధితో, అయ్యా అద్భుతాలతో నింపి నడిపించమని, ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో, ఎవరైతే ఏ సమస్యను కోరుకుంటున్నారో తీర్చబడాలని, వారి జీవితంలో ఆ సమస్యలన్నీ తీర్చబడును గాక. మీ నెమ్మది కలుగును గాక. ఆరోగ్యము దయచేయండి, నెమ్మది దయచేయండి అయ్యా. అప్పు సమస్యను తీసివేయండి, ఆర్థిక సమస్యలు తను ఏవైతున్నాయో ప్రభా అవి తీర్చుకొని జ్ఞానముతో తీర్చుకుని మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. మా మా పరిస్థితుల్లో నెమ్మదిమ్మని వేడుకుంటున్నా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని, మంచం మీద ఉన్న బిడ్డల్ని, దిక్కుతోచక దిగులుగా భయంగా అయ్యా తండ్రి పరిస్థితులను చూచి వణికిపోతున్న ప్రతి వారి జీవితంలో యేసు నామములో మంచి కార్యములు జరుగును గాక. మీ నామములో గొప్ప నిరీక్షణ దయచేయండి, విశ్వాసముతో మిమ్మల్ని ఎదుర్కొనే కృప దయచేయండి. ఈ చివరి దినాలు నాయన మేమందరం కూడా ఇంకా పశ్చాత్తాపముతో రిపెంట్ అవుతూ పేషెన్సీగా అయ్యా ఓర్పుగా సహనంగా మృదువుగా ఉండే గొప్ప కృప మనందరికీ దయచేయమని, అలా ఉంటున్న ప్రతి వారి జీవితంలో అద్భుతాన్ని చేయమని, స్వస్థపరచమని, నెమ్మదిమ్మని, వారి యొద్దకు మీరే వచ్చి మీరు కార్యము చేయమని, వారి పరిస్థితుల్లోంచి లేపమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Thank you అండి. ఈ వర్తమానం ద్వారా నువ్వు దీవించబడ్డవని నమ్ముతున్నాను. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించనుగాక. Thank you. Like చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయండి. అన్ని విధాలుగా ప్రభు మిమ్ము మీ కుటుంబాన్ని మిమ్మును మీ కుటుంబాన్ని ఆశీర్వదించనుగాక. Thank you. God bless you all. Praise the Lord.